ముప్పైవ తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయము మూడవ వచనము. నేను నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించెదను. సహోదరి సహోదరులారా, ప్రభువునకు నమ్మకంగా జీవించే వారిని ప్రభువు ఎంతగానో ఆశీర్వదిస్తాడు. వారికి అన్ని విషయాలలోనూ తోడుగా ఉంటాడు. లోకంలో అందరికీ కలిగినట్టే వారికి శ్రమలు కలగవచ్చు. కానీ ఇతరుల వలె శ్రమలలో నశించిపోయేవారుగా కాకుండా ప్రభువు వారికి తోడుగా ఉండి అన్ని రకాల శ్రమల నుండి వారిని విడిపిస్తాడు. ఒక్కోసారి మనకు ఇలా అనిపిస్తూ ఉంటుంది, నేను ఎంతో నమ్మకంగా జీవిస్తూ ఉన్నాను, ప్రభు అందరినీ ఆశీర్వదిస్తూ ఉన్నాడు, నన్నెందుకు ఆశీర్వదించడం లేదు అని. మన జీవితాలలో దేవుని కార్యాలు మనం అనుకున్న సమయానికి జరగాలి అని అనుకుంటూ ఉంటాము. కానీ మనం అనుకున్న సమయం కన్నా ప్రభు నిర్ణయించిన సమయము ఎంతో శ్రేష్టమైనది. మన నమ్మకత్వాన్ని మనుషులు గుర్తించినా గుర్తించకపోయినా, మనం ఇతరులకు చేసిన మంచిని వారు గ్రహించినా గ్రహించకపోయినా, మన ప్రతి క్రియను ఎరిగిన దేవుడు ప్రభువు. మన నమ్మకత్వాన్ని తప్పకుండా ప్రభువు గుర్తిస్తాడు. మనం చేయవలసింది ఒక్కటే, ప్రతి పరిస్థితిలోనూ ప్రభువునకు నమ్మకంగా జీవించగలగడం. అప్పుడు ప్రభువే అన్ని విషయాలలోనూ మనకు తోడుగా ఉండి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకున్నాము తండ్రి. ఒక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. మేము ఎంత కష్టపడినప్పటికీ మీ కృప లేకపోతే అదంతా వ్యర్థమే అవుతుంది తండ్రి. మేము చేసే ప్రతి పనిలోనూ మీరే మాకు తోడుగా ఉండండి ప్రభువా. ఈ లోకంలో ఎన్ని శ్రమలు ఇబ్బందులు కలిగినప్పటికీ, అపవాది ఎన్ని రకాలుగా మమ్మల్ని దాడి చేస్తూ ఉన్నప్పటికీ మీకు నమ్మకంగా జీవించడానికి మాకు సహాయం చేయండి ప్రభువా. మా చేయి మీరు విడిచిపెట్టద్దు తండ్రి. ప్రతి విషయంలోనూ మీరే మాకు తోడుగా ఉండి మేము చేసే ప్రతి పనిలోనూ విజయాన్ని పొందుతూ మీ ద్వారా ఆశీర్వదింపబడే జీవితాలను జీవించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.